ఇప్పుడే అందిన వార్త, డబ్బులు పంచుతూ దొరికిన నేత, తీవ్ర ఆందోళనలో నాయకులు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన వారు అవుతారు. బీహార్ ఓటర్లకు బీజేపీ డబ్బులు పంపిణీ ప్రారంభించి ఇటీవల బీజేపీ అధ్యక్షుడు బీహార్ వచ్చారు. ఐదు బ్యాగులతో డబ్బు మోసుకొచ్చారు. అయినా సరే ఆర్జేడీ దాని మిత్రపక్షాలు తప్పనిసరిగా విజయం సాధిస్తాయి. ఇక బీహార్ రెండో దశ ఎన్నికల సందర్భంగా నడ్డా బీహార్కు అనేక డబ్బుల బ్యాగులతో వస్తున్నారని నాకు సమాచారం అందిందని, ఎన్నికలు ఎక్కడ జరుగుతున్నాయి అక్కడ పంపిణీకి ఏర్పాటు చేశారని, అది తనిఖీ చేయాల్సి ఉంది. డబ్బులు అనగా పంపిణీ జరుగుతుందనే ఆరోపణలు వాస్తవమని నేను అబద్ధం చెప్పడం లేదు. దర్యాప్తు సంస్థలు నడ్డాకు బహిరంగంగానే సహాయపడుతున్నాయని, నడ్డా ఢిల్లీ వస్తుంటే డబ్బును ఆ, సంచుల్లో బీహార్కు వచ్చారని ఈ రకంగా మొత్తానికి ఆరోపణలు చేయడం, ఇక సంచుల బ్యాగుతో కీలకంగా కేంద్ర కీలక నేతలపైన ఆరోపణలు చేయడం, ఈ రకంగా పూర్తి స్థాయిలో దర్యాప్తు సంస్థలు కూడా అనగా ఈ రకంగానే ముందుకు సహాయపడుతున్నాయని సంచలన వ్యాఖ్యలు చేయడం దుమారమే రేపుతుంది. ఇక ప్రతి రాష్ట్రంలో కూడా ఇక లోక్సభ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి భారీ స్థాయిలో ఖర్చులు అయితే పెరిగిపోతూ పట్టుబడుతున్నాయి పోలీస్ తనిఖీల్లో. ఎప్పుడు ఏం జరుగుతుందనే విధంగా రాష్ట్రంలోనూ ఇక రాజకీయం వేడెక్కిందంటున్నారు అన్ని రాష్ట్రాల్లో రాజకీయ నిపుణులు.